ఇవాళ మళ్ళీ దాన్ని బిల్లు పంపడం జరిగింది. నేను ఒకటే, ఇవాళ గ్రామ పంచాయతీ సిబ్బంది ప- జీతాలు రాక, గ్రామ పంచాయతీ సిబ్బంది ఇవాళ మల్టీపర్పస్ పని విధానం వ్యతిరేకంగా సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు చెప్పిండ్రు. ఏ గ్రామ పంచాయతీలో కూడా మా జీతాలు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రావట్లేదు, మూడు వేలు నాలుగు వేలు. ఇవాళ కొన్ని గ్రామ పంచాయతీ ఫండ్స్ లేకపోతే వ్యాధక్షలు బతుకుతా అని చెప్పి ఇవాళ సఫాయి పని చేస్తే ట్రాక్టర్ నడుపుతాడు, సఫాయి పని చేస్తే అయినా కారోబార్ పని చేస్తే ఎట్లా చేస్తాడు, కారోబార్ పని చేస్తే అయినా సఫాయి పని ఎట్లా చేస్తాడు. ఈ మాత్రం ఇంటి దగ్గర కూడా లేదు. ఇవాళ వాళ్ళు కోరుతున్నది, అయ్యా ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ నడపాలి, కారోబార్ కారోబార్ పనిచేయాలి. ఇవాళ ఇక్కడ పనిచేసే మున్సిపాలిటీలో పనిచేసే సఫాయిలు సఫాయి పని చేయాలి. కానీ ఇవాళ మల్టీపర్పస్ అని తీసుకొచ్చి మా కంటి మీద కొడుకు లేకుండా చేస్తుందని చెప్పే పద్ధతి ఇవాళ ఆలోచించాలి. ఒకవైపు ఏమో మా కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి అనేక అవార్డ్స్ వస్తున్నాయి, గ్రామ పంచాయతీలు గొప్పగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు, మాకు మున్సిపాలిటీలో అవార్డ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. నేను ఒకటే అంటున్నా, మమ్మల్ని ఉంచుకుంటారా తీసేస్తారా అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. దాంతో పాటుగా ఇప్పటికే ఆర్టీసీ కార్మికులు రెండు పిఆర్సీలు ఉన్నాయి, రెండు పిఆర్సీలు రాలే వాళ్ళకు. వాళ్ళకు కోఆపరేటివ్ సొసైటీ ఉంటుంది, ఆ కోఆపరేటివ్ సొసైటీ డబ్బులు కూడా వాడుకుని ఇవాళ వాళ్లకు ఏమైనా లోన్లు కావాలంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ మేము చూస్తా ఉన్నాం, హైదరాబాద్లో ఉన్నటువంటి కండక్టర్లని ఆర్టీసీ బస్సులలో పంపించి గవర్నర్ ఇంటి ముందు ధర్నా పెడతారట. ఏమని? భారతీయ జనతా పార్టీ ఆర్టీసీ కార్మికులని ప్రభుత్వ ఉద్యోగం గుర్తించడానికి వ్యతిరేకిస్తున్న మాట ఇది అసత్యం, అబద్ధం. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఆర్టీసీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించడమే కాకుండా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో పనిచేసే ఇతర కార్మికులకు కూడా వాళ్ళకు పిఆర్సీలు ఇవ్వడం కావచ్చు, లేదా వాళ్ళకు జీతభత్యాలు ఇవ్వడం కావచ్చు, వాళ్ళకు కూడా పర్మనెంట్ చేసేటువంటి పని చేపట్టాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. రెండవది, ఇవాళ గవర్నర్ గారు రెండో తారీఖున పంపించింది. మరి వారు ఉండాలి ఇక్కడ, దాన్ని చూసుకోవాలి, దాన్ని సంతకం పెట్టాలి. గవర్నర్ మీద బట్టకాల్చి మీద వేసే పద్ధతిలో వాళ్ళు చేస్తారు. నిన్న ఒక బిల్లు వచ్చింది, గవర్నర్ గారు పంపిన బిల్లు. ఇవాళ ప్రభుత్వపరమైన విశ్వవిద్యాలయాలు ఉంటే పేద పిల్లలు చదువుకుంటారు మంచిగా, రూపాయి ఖర్చు లేకుండా చదువుకునే ఆస్కారం ఉంటుంది. కానీ ఇక ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కానీ ఇతర విశ్వవిద్యాలయాలు కానీ రెండు వేల రూపాయల ఫీజు ఇరవై వేల రూపాయలు పెంచారు, మూడు వేల రూపాయల ఫీజు ముప్పై వేల రూపాయలు పెంచారు. అంటే ఒకవైపు ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో పేద పిల్లలు చదువుకునే అవకాశం దూరం చేస్తూనే ఇవాళ ప్రైవేటు పర్మిషన్ ఇచ్చారు. ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో ఇవాళ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ రిజర్వేషన్ లేవు. వాళ్ళు ఎంత ఫీజు వసూలు చేసుకోవాలనే నియంత్రణ ఉండేది. ఒక్క మాటలో చెప్పాలంటే విద్యని విద్యని కార్పొరేట్ కంపెనీలకు, విద్యను ఉన్నత వర్గాలకే ఇవాళ చెందినట్టుగా కొనుక్కుంటే దొరికే సరుకులాగా మార్చే.
అవార్డు రావడానికి అక్కడ పనిచేసే సఫాయి కార్మికులు అవునా కాదా ఇవాళ ప్రభుత్వాలు అడుగుతూ ఉంది. ఇవాళ మున్సిపాలిటీలో పనిచేసేటువంటి తమ ప్రాణాలను పణంగా పెట్టి, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, కుటుంబాలు దూరంగా ఉండి ఇవాళ మురికిని కడిగేటువంటి ఇవాళ మున్సిపాలిటీ కార్మికులు వారికి వాటి కారణం కాదని చెప్పారు అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ దబాయించే ప్రయత్నం చేస్తున్నారు మీరు, బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు మీరు, అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కార్మికుల అన్ని వర్గాల ప్రజల సమస్యలు పరిష్కరించే ఇవాళ మేము వస్తూ ఉంటే ఒక పది ఫోన్లు వచ్చాయి. మేము మేము అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు, మాకు ఆరు నెలల జీతాలు లేవు. మేము పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం, మా కోఆపరేటివ్ సెక్టర్లో మాకు రుణాలు వస్తలేవని చెప్పి చెప్తాను. మేము స్కూళ్ళల్లో పనిచేసేటువంటి టీచర్ల మేము మూడు సంవత్సరాలు రెన్యువల్ అని చెప్పి మాట్లాడుతున్నాం. అంటే ఒక్కరు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాల కాలంలో గొప్పలు చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ అన్ని కన్నీటి బాధలు కానీ ఆక్రందనలు కానీ మీ కంటికి కనబడతలేవా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు తక్షణమే వీటి మీద దృష్టి పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తాం.
సార్, ఈరోజు ఆర్టీసీ ఆర్టీసీ కార్మికులకు గతంలో వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళని బెదిరించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఈరోజు స్వయంగా వాళ్ళే అధికారులే బంద్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం ఎట్లా వస్తుంది భారతీయ జనతా?
అంటే ఆర్టీసీ కార్మికుల గుండెలలో ఆ బాధ అట్లే గూడు కట్టుకోలేదు. ముప్పై తొమ్మిది మంది కార్మికులు చనిపోయినటువంటి మర్చిపోలేదు వాళ్ళు. వాళ్ళు ముఖాల మీద పడుకొని అయ్యా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కాపాడమని చెప్పినటువంటి ఆక్రందన ఇంకా మర్చిపోలేదు వాళ్ళు. వాళ్ళు నాలుగేళ్ళకు ఒకసారి వాళ్ళకి పిఆర్సీ ఉంటుంది, రెండు పిఆర్సీ వాళ్ళకి బాకీ ఉన్నాయి, వాళ్ళ సొసైటీ ఉంటుంది, ఆ సొసైటీ పరంగా రుణాలు వస్తలే వాళ్ళకి. అంతేకాదు, అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ ఉద్యోగ భద్రత లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏదో చేస్తా అన్నారు, చేస్తా అంటే రెండో తారీఖున డిసిషన్ తీసుకున్నట్టున్నారు. ఓ ఐదు రోజులు ఆరు రోజులు గవర్నర్ గారి దగ్గరికి పోవాలని సంతకం పెట్టి రావాలి. కానీ అకారణంగా వాళ్ళకేదో టీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉంటుంది, ఎన్నటికైనా ముఖ్యమంత్రి గారే మిమ్మల్ని కాపాడుతున్నటువంటి ఒక మాట ఏదైతే ఉందో అది వాళ్ళు నమ్మలేకపోతున్నారు. బలవంతంగా హైదరాబాద్ ఉన్నటువంటి అన్ని అన్ని బస్ డిపోల నుంచి రెండు రెండు బస్సులలో మూడు మూడు బస్సులలో ఇష్టం లేకపోయినప్పటికీ కూడా మహిళా కండక్టర్లు ఇవాళ బస్సులు ఎక్కించి గవర్నర్ గారి ఆఫీసు నుంచి పంపిస్తున్నారు. పంపించి ఏం చేయాలి? ఈ మీ జీవో తొందరగా రాకపోవడానికి ఆర్టీసీ కార్మికుల వ్యతిరేకంగా ఉన్నది. కానీ ఆర్టీసీ కార్మికులు చైతన్యవంతమైన వాళ్ళు, వాళ్ళకు డబ్బులలో కోట్ల కోట్ల ఆస్తులు లేకపోవచ్చు కాక, కానీ చైతన్యాన్ని కొదవలేనటువంటి వాళ్ళు ఆర్టీసీ కార్మికులు. కాబట్టి వాళ్ళ వాళ్ళు ఎవరో, వాళ్ళ వాళ్ళు కాని వాళ్ళు ఎవరో, వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరో, ముసలి కన్నీళ్ళు కాస్తున్న వాళ్ళు ఎవరో వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మా కార్మికులు మోసపోరని చెప్పి మనం చేస్తున్నా. మా కార్మికుల యొక్క పోరాటానికి మీకు తెలుసు అశ్వత్థామ ఎట్లా మనకు మద్దతున్నాడు. అశ్వత్థామరెడ్డి ఎట్లా కార్మిక ఉద్యమాన్ని నడిపిండో ఆ అశ్వత్థామరెడ్డి ఎక్కడో మాకు తెలుసు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీగా మాకు మేముగా ఆర్టీసీ కార్మికులకు సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తా ఉన్నాం. ఈ తెలంగాణ గడ్డ మీద ఏ వర్గాలైతే ఇవాళ అన్యాయం జరిగిందని చెప్పి ఆక్రోశిస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం తప్పకుండా రెండు నెలలకో మూడు నెలలకో పోయే ప్రభుత్వం కాబట్టి మళ్ళొచ్చే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి వాళ్ళకు హామీ ఇస్తా ఉన్నాం.
Thank you.